Happy new year. ఏంది ఎన్ని రోజులు మనం జరుపుకుంటాం అనుకుంటున్నాం, మనం హ్యాపీగా ఎన్ని రోజులు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రోజు మనం ఓపెన్ చేస్తున్న బేలు టుడే బేల్స్ ఓన్లీ. చూసారా ఎన్ని డిజైన్స్తో ఎన్ని అయితే రెడీగా ఉన్నానో ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. మీరు కొంచెం టైం ఇచ్చారనుకోండి, నేను బేల్స్ అన్ని కొట్టేసేస్తాను. ఇవన్నీ లైన్లో కొట్టేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ పైకి తీసి చూపిస్తాను. ఎందుకంటే నేను కొడతా మీకు చూపిస్తా ఉండాలంటే చూపించలేకపోతున్నాము కాబట్టి అన్ని బేల్స్ ఒకసారి నేను కొట్టేసేసి డిజైన్స్ అన్నీ కూడా పైన పెట్టేసుకొని చక్కగా చూపిస్తాను. చాలా సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క బేల్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరు చాలా మంచిగా కామెంట్ అయితే పోస్ట్ చేశారు. నేనైతే చాలా హ్యాపీ. దాంట్లో విన్నర్ని కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను.
కమ్
నెక్స్ట్ అప్డేటెడ్ అనమాట సెకండ్ వీడియోలో చూడండి, ఎందుకంటే ఇందులో కలెక్షన్ చూపించేస్తున్నాను కాబట్టి కలెక్షన్ అయితే చూసేయండి. ఇది కొట్టాను కదా బేలు, ఇది కూడా ఓపెన్ చేసేస్తాను. చూసారా, ఇది మన సెకండ్ బేల్. అసలు ఎన్ని బేల్స్ ఓపెన్ చేస్తున్నా కూడా, ఎన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తున్నా కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. సరిపోవట్లేదండి డైలీ మన కస్టమర్కి ఐటమ్స్ సరిపోవట్లే, డిజైన్స్ సరిపోవట్లే, ఇంకా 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 అంటున్నారు. మీకోసం అదే అందంగా చాలా మంచి చీరల్ని ఇంకా ఇంకా చూపిస్తూ ఉంటా. ఇది ఇంకా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. డిజైన్స్ చూసేద్దాం. కాదు శారీ కూడా చాలా బాగుంది. చాలా మంది అడుగుతున్నారు కదా big border big border item అయితే అదిరిపోద్దండి. ప్రైస్ అయితే సూపర్. అసలు ఏముందండి చీర. జూట్ అడిగారు కదా, మీకోసం జూట్లో చాలా బాగుంది. ఆ జూట్ కూడా మనకి జార్జెట్, జూట్ జార్జెట్ అనమాట. అంటే I mean మనకి జూట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి చాలా మందికి ఏంటంటే కాటన్ ఫీల్ వచ్చేస్తే చీర నుంచోదు, పడిపోతుంది, వాషెస్కి ఉండదు అనుకుంటారు కదా. జూట్ జార్జెట్ అనమాట, చాలా బాగుంటుంది. ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇందులో ప్రైస్ చెప్పం, మీ అందరికి తెలిసిందే. డిజైన్ వచ్చేటప్పటికి చాలా సింపుల్ సింపుల్ చక్కటి చిన్న బోర్డర్లో స్పెషల్ డిజైన్. శారీ చూద్దామా ఒకసారి. అంటే ఇప్పుడు పెద్ద బోర్డర్ అడుగుతున్నారు, చిన్న బోర్డర్ అడుగుతున్నారు, మిడిల్ బోర్డర్ ఏమైపోవాలి
ఇది వచ్చేపాటికి పెద్ద బార్డరు, ఇది వచ్చేపాటికి చిన్న బార్డర్.
అంటే చాలా మంది ఏంటంటే ఇది వచ్చేటప్పుడు క్లాత్ ఏంటో తెలుసా, జార్జెట్, ప్యూర్ జార్జెట్. ప్యూర్ జార్జెట్కి మీకు శారీ వచ్చేటప్పటికి ఇలా చక్కటి చిట్టి బోర్డరు, చెక్స్ ప్యాటర్ను, బాందీలో కర్వ్ డిజైన్, కాంట్రాస్ట్లో బ్లౌజు. అద్దరిపోలే పోయింది కదా. ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ని సూపర్ ప్రైజెస్కు అదిరిపోయే ప్రైజెస్లో మీకు అందిస్తానని చెప్తున్నాను. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ అడ్రస్ చెప్ప వాసవి హోల్సేల్ మార్కెట్ అండి, శ్రీ లోకేశ్వరి, షాప్ నెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు. వచ్చేస్తున్నారు కదా, మీకోసం నేనైతే వెయిట్ చేసేస్తున్నాను.